అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala YouTube channel. అందరూ ఎట్లురు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వీడియో చేసి చాలా రోజులే. షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫుల్ వీడియోస్ ఎవరు చూస్తలేరు. ఫుల్ వీడియోస్ ఈరోజు నేను ఒక మంచి ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఎందుకంటే మా తోటలో నేను ఉండే రూములు ఇవే. మొన్నటిదాకా వ్యవసాయం పెట్టేటోళ్ళం కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం వ్యవసాయం పెట్టలేదు. అంతకుముందు వ్యవసాయం పెట్టిన ఒడ్డు బస్తాలు ఉంటాయి కదా, అవి ఈ రూమ్లోనే వేసేవాడిని. ఇక ఈ కట్టం ఉన్న రూము మేము ఉంటాము. ఆ కొన రూమ్లో ఒడ్డు బస్తాలు ఉంటాయి. నెక్స్ట్ ఆ కొన రూమ్లో కూడా ఒడ్డు బస్తాలు ఉంటాయి. ఇప్పుడు దాని గురించి క్లారిటీగా చెప్తాను మీకు వివరించి. ఇప్పుడు వరకు అయితే నేను చెప్పలేదు. జర జాగ్రత్త, మీరు చూసి జాగ్రత్తగా ఉంటారు. స్టోర్ రూమ్ లెక్క వాడుకుంటా నేను. ఇందులో కూడా కొన్ని కొన్ని ట్విస్టులు ఉంటాయి. ఇప్పుడు వీడియో లాంగ్ ఉంటుంది, జర జర చూడురే, నా వీడియో మొత్తం చూడురి, లాంగ్ ఉంటుంది. ఎందుకంటే మొత్తం నేను చూపించాలి కదా, మీకు చూపిస్తున్నా. స్టోర్ రూమ్ లెక్క మొత్తం సామాను అన్నీ ఇందులోనే పెట్టినా. మొత్తం అన్నీ నాకు పనికొచ్చేవి, మా మోటార్లకి సామాగ్రికి అన్నిటికి సంబంధించిన సామాన్లు అన్నిటికీ స్టోర్ రూమ్ లాగా అన్నీ పెట్టుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఇవి వచ్చేసి ఒడ్డు బస్తాలు, చిట్టుముత్యాలు. ఇవి కూడా 15 సంచులు ఏమో ఉన్నాయి ఆల్రెడీ. ఇవి 4 ఇయర్స్ బ్యాక్ వానాకాలం పంట ఇవి. సారీ, అవి 2 ఇయర్స్, ఇవి 3 ఇయర్స్ బ్యాక్ అనమాట. 3 ఇయర్స్ బ్యాక్ ఒడ్డు బస్తాలు ఇవి. ఇంకా ఇవి మాకు రూము సరిపోవట్లేదని ఈ రూమ్లో కూడా వాడుకుందామని, ఎన్ని సంచులు లేవు కదా, ఈ రూము తీసుకెళ్ళి ఆ రూమ్లో వేద్దామని నేను అత్తమాన ఆ రూమ్ ఖాళీ చేసిన. చూడు రే, ఇక ఈ ఎలకల సంసారం, ఈ సంసారం మొత్తం ఎలకలు బొక్కలు పెట్టి ఇవన్నీ వేసిన. ఈ ఎలకలు అంటే ఇది రెండో సీజన్ అనమాట. రెండో సీజన్ అంటే ఫస్ట్ సీజన్లో ఆల్రెడీ 1 ఇయర్ 2 ఇయర్ బ్యాక్ మొత్తం కిటికీల కానించి, కిటికీ పొక్కల నుంచి, ఈ డోర్ పొక్కల నుంచి, ఈ కిటికీల బొక్కల నుంచి బొక్కలు పెట్టేసి ఎక్కడంటే అక్కడ ఎలకలు వచ్చేసినాయి లోపలికి. బ్యాక్ సైడ్ కనబడుతుందా? తేనెగలు పుట్టేసింది, తేనెగలు పుట్ట కూడా పెట్టేసింది. ఇది మొన్న అమావాస్య వెళ్ళింది, మరి తేనె తాగేస్తుందేమో. ఈ సామాగ్రి అన్నీ ఈ స్టోర్ రూమ్, ఈ స్టోర్ రూమ్ సామాను అన్నీ నేను బయట పడేసి బయట పెట్టి ఈ వడ్డు బస్తాలన్నీ ఆ రూమ్లోకి, మన రూమ్ ఖాళీ చేసిన రూమ్లోకి అన్నీ అందులో పెట్టి రూమ్ అంతా క్లీన్ చేయాలి. అప్పుడు నేను నా సైలెంట్గా తేనెటీగలని పొగేదాన పెట్టి అది పంపేటట్టు చేయాలి. సో ఈ తేనెటీగల పుట్ట పట్టింది. కరెంట్ అయితే మొత్తం వైర్లు అన్నీ కొట్టేసినాయి. వైర్ ఎలకలు ఎట్లా వచ్చినాయి అంటే ఏంటనేది చెప్తా. కిటికీలకు కూడా నేను ఆల్రెడీ సిమెంట్ చేసిన. ఒకసారి ఫస్ట్ అయితే పెట్టలేదు, ఫస్ట్ బాగుండే. ఇంక రాను రాను 1 ఇయర్ వచ్చేటప్పటికి మొత్తం ఎలకలు కిటికీలోంచి రావడం పోవడం, కిటికీ రావడం పోవడం, ఆ కిటికీలు ప్లస్ ఈ కిటికీలు అది సిమెంట్ పెట్టినా కూడా 2-3 సార్లు పొక్కలు పెట్టేసి కొరికేసినాయి. ఇక ఈ కిటికీలు పొక్కలు పెడతాం. మీరు చెప్తే నమ్మరే. ఇదిగో ఈ డోర్ కనబడుతుందా, ఈ మూల పొక్క పెడితే నేను ఇట్లా పెడుతున్నా, ఇట్లా పెట్టినా కూడా ఏమైందంటే ఇట్లా నా వీడియో లాంగ్ ఉంటుంది, జర పూర్తిగా చూడుర్రి. ఇట్లా పెట్టినాక ఏమైందంటే మనము ఇక్కడ పొక్క పెట్టినామా, ఈ నీళ్ళు బయటకు పోతాయి కానీ అప్పుడు బొక్కలు పెడతాం కదా ఈ మూలకి. ఈ చిన్న బొక్క ఉంది కదా, చిన్న బొక్క ఉంటే ఒక చిన్న ఎలకపోయినా కానీ అది పెద్ద ఎలకయ్యి చాలా 10 పిల్లలు పుట్టేటట్టుకుని. అయినా మన ఒకసారి రెండుసార్లు డోర్ తీసున్నాము, జరసేపు తీసున్నాము అనుకుంటా, దానివల్ల ఎలకలు బాగా ఎక్కువైపోయినాయి. ఈ రూమ్ ఖాళీ చేసి అవతల రూమ్లో వేయాలి. ఆ తేనెగలు ఏం చేస్తాయి, నన్ను కరుస్తాయో లేదో ఏమో, ఏం చేస్తాయో చాలదు. ఆ రూమ్ గురించి అయితే చెప్దాం. ఇదైతే మేము ఉండే రూమే, చిన్న, అది చిన్న రూమే సరిపోవట్లేదు కానీ ఆ రూమ్ ఖాళీ చేసుకుని అందులోకి వెళ్తున్నాం. ఇదిగో నెక్స్ట్ ఇక ఇవతల రూము ఎంత ఎన్ని బొక్కలు పెట్టినాయి చూడండి. ఆ బొక్కలన్నీ నేను రేకులతోని నా ఓన్గా నేనే పని చేసుకున్నాను. ఇదిగో కింద కూడా ఇక్కడ బొక్కలు పెట్టేసి దీన్ని కూడా పెట్టేసి ఇట్లా చేసినాయి. ఇదిగో ఆల్రెడీ ఇక్కడ బొక్క, ఈ బొక్కలు రాళ్ళు పెట్టినా, ఈ బొక్కలు పెట్టినా, ఏం పెట్టినా అవి పోతూనే ఉంటున్నాయి. ఇది రెండో సీజన్ అనమాట. అవి ఆల్రెడీ ముందు పెట్టేసిన బొక్కలే పెట్టినా నేను ఇవి. తర్వాత ఆ చిన్న బొక్కల్లోంచి పెట్టిన వెళ్ళినాయి అన్నమాట, పోయినాయన్నమాట. ఇదిగో రెండో రూమ్లోకి వచ్చినాం. ఎట్లా ఉందో కథ. ఈ వైర్లు గీర్లు మొత్తం కరెంట్ వైర్లు ఇవన్నీ కొట్టేసిన ఎలకలు. నాకు పెద్ద తలనొప్పి. ఫస్ట్ వీడియోలో ఆల్రెడీ నేను ముందు సీజన్లో ఇట్లా డోర్ ఒక గంట డోర్ తీసి ఉంచితే ఏమవుతుందంటే అక్కడ నీళ్ళు ఉంటే లైన్గా పోయి మన సైడ్కి కూర్చుంటే లైన్గా పోయి ఒక 20-30 ఎలకలు నీళ్ళు తాగి లోపలికి వచ్చేసి మళ్ళీ. అట్లా నేను ఆల్రెడీ ఒక వీడియో 2 వీడియోలు పెట్టినా, పాతదే పెట్టినా. ఇక నిన్నైతే నేను మొత్తం ఇవన్నీ క్లీన్ చేసి రూమ్ ఖాళీ చేసాను. ఎలా కనపడుతున్నాయి, బైక్ పైకి ఎక్కుతుంది, ఎక్కింది. ఇవన్నీ పైపులు, ఈ సామాను ఇవన్నీ బయట పడేసి నేను బయట పడేసి ఇవన్నీ ఇక్కడ ఎలకలు పాటు చేసిన వడ్లన్నీ సంచులు నింపి పక్క పెట్టిన ఒక్కడనే అయినా. బాగా నిన్నైతే నాకు బాగా ఇబ్బంది అయిపోయింది. ఇక 11 గంటలకు వరకు గడ్డి కోసుకొచ్చేసి, గడ్డి కోసినాక ఏం తినుకోకుండానే పని మొత్తం ఇక ఓడగొడదాం. ఇది క్లీన్ అయితేనే మనకి అవి ఆ బస్తాలు తీసుకొచ్చి మనకి ఇందులో వేసుకోనికి అది క్లీన్ చేసుకోవాలి, అవి తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. అవి క్లీన్ చేసుకున్న తర్వాత మనం అందులో షిఫ్ట్ అవ్వడానికి మనం కొంచెం ఖాళీ ఉండడానికి ఎవరైనా వచ్చినా ఉంటారు అని ఇక ఖాళీ చేద్దామని అనుకుని ముందు ఇది క్లీన్ చేసిన. అయితే రేపు ఉంటుంది దాని పని. రేపు ఆ బస్తాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేయటం, రేపు అయిన కాడికి క్లీన్ చేయటం. మన తేనెటీగలు దాంట్లో ఏం చేస్తాయేమో. ఇప్పుడైతే ఈ ఖాళీ అయిన కాడికి నింపాలి. ఎందుకంటే అవి ఇవి ఒకటే విత్తనాలు. అవి 3 ఇయర్స్ బ్యాక్ చిట్టి ముత్యాలు, అవి ఇవి 2 ఇయర్స్ బ్యాక్ చిట్టి ముత్యాలు. తెలంగాణ సోనా అయితే మొత్తం అయిపోయినాయి, ఇంకేం లేవు, అన్నీ చిట్టి ముత్యాలే. చిన్నగా ఉంటాయి బాగా. ఈ కొత్తగా తినేటోళ్ళకి కొంచెం ఇబ్బంది. ఇది మొత్తం స్టోర్ రూమ్ లాగా అయిపోయాయి. మీకు ఇంకో ట్విస్ట్ చెప్తున్నా చూడురి. పైన అది ఏంది, అది ఫ్యాన్ ఎందుకు అట్లా అయింది ఏంది? ఇప్పుడు 9 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 9 ఇయర్స్ సంక్రాంతి నెల పోయినాక నేను రూమ్లోకి వచ్చిన. అప్పుడే కట్టిరు కొత్త సంక్రాంతి టైంలో కట్టిర్రు. నవంబర్ 15కి వచ్చిన ఇక్కడికి. అయితే 2 నెలలు బయట రూమ్లో ఉన్నా. ఆల్రెడీ ఒక నెల మన కొట్టం దగ్గర ఉన్న రూమ్లో ఉన్నా. నేను దానికి ఒక వీడియో చేస్తా, ఏ రూమ్లో ఉన్నది ఏంటనేది. అయితే రూమ్ కట్టి వచ్చినాక సంక్రాంతి శివరాత్రి టైంలో వచ్చినాం. సంక్రాంతి పోగానే శివరాత్రి టైంలో రూమ్లోకి వచ్చినాక కొత్త ఫ్యాన్ బిగించినాం. సారాలు పంపించారు, అట్లా పెట్టి బిగించినాం. ఈ రూమ్లోకి అయితే మేము రాలే. ఇప్పుడు ఇక మారితే ఆ కొన రూము లేదా మధ్య రూమ్లోనే మారేవాళ్ళం. ఈ రూమ్లోకి అయితే ఇప్పుడు రాలే. ఇక ఆ ఫ్యాను అట్లా ఎందుకైందంటే అంతకుముందు ఎలకలు విపరీతంగా ఉండే అన్నాం కదా, ఒక్కొక్కటి ఎంత ఉండే ఎంత ఎంత ఉండే 100 200-300 ఉంటాయేమో ఎలకలు, బాగా విపరీతం అనమాట. అన్ని పొక్కలు పెట్టేసింది ఆ ఎలకలు. కొన్ని సామాను కూడా ఇనప సామాన్లు కూడా జంగు పట్టేసి ఉచ్చలు బొచ్చలు పోసేసి ఈ రెక్కలు మొత్తం అసలు కొత్త ఫ్యాన్ లాగానే ఉంది అది. అసలు మీకు మైండ్ బ్లాంక్ అయిపోయింది చూస్తే. ఎప్పుడు మేము అత్తమాను డోర్ తీయం కదా, ఎప్పుడో 3 నెలలకో 6 నెలలకో ఇట్లా ఏమన్నా పురుగు తగిలితే, కుక్కలు ఏమైనా తగిలితే అప్పుడప్పుడు 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి కుక్క తగిలితే అని డోర్ తీసి చూస్తా. చూసి ఏమన్నా తగిలేటట్టుంటే పురుగు మందు స్ప్రే చేస్తాం ఇట్లా అంతే. ఇక పురుగు మందు ఒకసారి స్ప్రే చేస్తాం అంతే, ఇక ఇంకేం చెయ్యం. ఇక ఆ ఫ్యాన్కి వెళ్ళి ఆ వైర్లకి వెళ్ళి కరెంట్ వైర్లు అన్నీ కట్ చేసినాయి మొత్తం.
ఫ్యాన్ మీదకి వెళ్ళి తిరగటం, అక్కడెక్కడ ఉచ్చలేసేయటం, ఇక పైపులన్నీ జంగు పెట్టేసి, ఈ రెక్కలు కూడా జంగు పెట్టేసి కింద ఖరాబ్ అయిపోయిన వడ్లు ఉంటాయి కదా, ఆ ఖరాబ్ అయిన వడ్లు మీద వడ్లలో కప్పడిపోయినాయి. అప్పుడు రూమ్ క్లీన్ చేసినాక ఈ వడ్డు బస్తాలు వేయక ముందు అవన్నీ క్లీన్ చేసి పెట్టినప్పుడు బయట పడే అప్పుడు చూస్తే పైకి చూస్తే రెక్కలు లేవు. ఏమైందంటే ఇప్పుడు అట్లా అయిందనమాట. అట్లా ఉంది సంసారం. ఇక ఇప్పుడైతే వరి పంట ఏం వేస్తలేం కాబట్టి ఇక నేను ఇదే ఫస్ట్ టైం ఇక వీడియోలు ఈ వీడియోలో వడ్డు బస్తాలు వీడియో పెట్టడం. ఎందుకంటే క్లియర్ అయిపోతుంది ఒకటి ఒకటి. మొన్ననే చాలా తెలంగాణ సోనా వడ్డు బస్తాలు బియ్యం బయట చేసినాం కదా, ఇంకా చిట్టి ముత్యాలు అవన్నీ. సో నా వీడియో లాంగ్ ఉంటుంది, జర చూడుర్రి, పూర్తిగా చూడుర్రి. ఇక అయితే ఇక ఉన్నగాడి ఉన్నవి కూడా తినేస్తున్నాయి అనమాట చిట్టి ముత్యాలు ఇవి. ఆ సగం ఖాళీ చేసిన కాడికి మన అవి తీసుకొచ్చి నింపేసి పెడదాం. ఇక డోర్లు, ఈ డోర్లు ఇట్లా ఇట్లా ఐటమ్ అంత ముందు సీజన్లో అనమాట. ఈ పొక్కలన్నీ అవన్నీ పెట్టినా కూడా ఆల్రెడీ కిటికీలకి సిమెంట్ పెట్టిన కనబడుతుందా, కిటికీలకి సిమెంట్ కూడా పెట్టేసిన 2-3 సార్లు పుక్కలు కూడా పెట్టేసినాయి సిమెంట్ పెట్టినా కూడా. అవి పెద్ద దేశ్ మార్క్ ఏమంటారు, దేశ్ మార్క్ లాగా మనం ఏం చేస్తున్నామో అంత అంతా డొల్చేసి అట్లా నన్ను బాగా ఇబ్బంది పెట్టినాయి ఎలుకలు. ఇక సెకండ్ టూ సీజన్ అనమాట, 2 సీజన్. ఇప్పుడైతే ఇప్పుడే తయారవుతున్నాయి పిల్లలు పిల్లలు అయ్యి ఇంకొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి. బయటికి పోనీకి లేదు, ఇప్పుడు లోపలికి వచ్చినాయి, లోపల పిల్లలు పెడుతున్నాయి. ఇక్కడైతే తినేసి చూడు రే దీన్ని, ఇదిగో రేకు లోపడుండి బయటకు పోనీకి లేక ఇక్కడ తినేసినాయి, ఈ రేకు తినేసినాయి. ఇది రేకు ఇనపది కాదు, సత్తిది అనమాట. ఇది సత్తి ఏదో ఉంటే అది దాన్ని దిగేసిన, లోపల గీకేసినాయి మొత్తం. ఇనుమే అక్కడ ఏంటది సిమెంటే మొత్తం గోకేసి గోకేసి తినేస్తే ఏం లేదు అని ఇంకా ఈ రేకులు తింటాయి. ఇది వీడియో ఈరోజు. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఆ రూమ్లో ఒడ్డు బస్తాలన్నీ రూమ్ నింపేసినాక మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం, ఆ రూమ్ కూడా క్లియర్ అయిపోయినాక. సో నా వీడియో నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి. నా వీడియో పూర్తిగా చూడుర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి. Madhava rao Duggirala. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you, take care, see you, all the best. అందరూ బాగుండాలి.